Hi hello guys, welcome back to my YouTube channel. Yeah మేమైతే తిరుపతి అయితే వచ్చేసామండి. ఇప్పుడు కింద నుండి కొండపైకి మేమైతే బస్ మీదకి అయితే వెళ్ళామండి. యాక్చువల్గా అలిపిరి మెట్లు ఎక్కుదామని అనుకున్నాం, బట్ మాకు అవ్వలేదు. సో ఇక్కడ ఎలా వెళ్ళాలో, అసలు అక్కడ ఎలా ఉంటుందో మీకైతే నేను ప్రతి ఒక్కటి చూపిస్తానండి. మ్యాక్సిమం ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నా. ఇది వచ్చేసి తిరుమల సిటీ వ్యూ అండి. తిరుపతి సిటీ ఇది. అసలు చాలా డెవలప్ చేశారండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చా, అప్పుడు ఇదంతా లేదు ఇలా. అసలు సూపర్ ఉండే అండి వ్యూ. అక్కడ బస్సులో వెళ్తుండే పైన కొండలు అదంతా అవుపడుతుండే. అసలు అవంతా చూసేసరికి మాకైతే గూస్ బంప్స్ వచ్చాయండి. అంత వేరే లెవెల్ ఉండే అసలు. యాక్చువల్గా మనం బస్ ఎక్కేటప్పుడే టికెట్ తీసుకోవాలంట గైస్. అంటే బస్సులో తీసుకోకూడదు, పక్కన వెళ్ళి తీసుకోవాలంట. బట్ అది ఎక్కడుందో మాకు తెలీదు, బస్సులో తీసుకుంటారేమో అన్నట్టు అనుకొని మేము అయితే బస్ ఎక్కామండి. సో మా పక్కన వాళ్ళు మాకు చెప్పారు, టికెట్ ఏం తీసుకోలేదా అని అంటే, లేదు తీసుకోలేదంటే మేము చాలా భయపడ్డామండి. బట్ మాకు తర్వాత తెలిసింది, ఇక్కడ టికెట్ తీసుకుని వాళ్ళకి ఇంకో ఛాన్స్ ఉంటుంది, మిడిల్లో ఆపుతారంట, అప్పుడు వెళ్ళి తీసుకోవచ్చు. సో మేమైతే అక్కడికి వెళ్ళి అయితే తీసుకున్నామండి. ఫైనల్గా తిరుమల అయితే కొండ మీదకి అయితే ఎంట్రీ అవ్వబోతున్నాం. ఇక్కడ కూడా చెకిన్స్ అవన్నీ అయితే చేస్తారండి. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడ కూడా. ఇప్పుడు మనం మెట్రోకి వెళ్ళేటప్పుడు మన లగేజ్లు అవన్నీ ఎలా స్కాన్ చేస్తారో ఇక్కడ కూడా అంతే అండి. సేమ్ ప్రాసెస్ ఇక్కడ చేస్తారు. సో ఇక్కడ బస్సులో ఉండే వాళ్ళందరం మేమైతే అందరం దిగేసామండి. మమ్మల్ని అయితే అందరినీ చెకింగ్ అయితే చేసేసి మళ్ళీ అయితే రిటర్న్ అయితే బస్ అయితే ఎక్కేసామండి. చూడండి రష్ అయితే ఫుల్ ఉన్నారు అసలు. అంటే అన్ని బస్సెస్కి అంతే చేస్తారు కదా, సో అంతే ఉంటారు ఇక జనాలు. మేము కూడా సేఫ్గా అయితే బస్ అయితే ఎక్కేసాం గైస్. బస్ కూడా మూవ్ అయిపోయింది. చూడండి ఒకసారి వ్యూ, గ్రీనరీ ఎంత బాగుందో. ఇక్కడ నుండి అయితే మనమైతే కొండ మీదకి అయితే ఎంటర్ అవబోతున్నామండి. అసలు వ్యూ చూడండి, ప్రతి ఒక్కటి నేనైతే క్యాప్చర్ చేశానండి. అంటే మన వాళ్ళకి తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి నేనైతే ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేశాను. చూడండి లాస్ట్ వరకు చూడండి వీడియో.
To be frank అండి, నేనైతే ఇదంతా చూస్తుంటే నేను ఎక్కడికి వచ్చానా అనిపించింది నాకైతే. ఇవంతా చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఒక సైడ్ ఏమో నాకు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. కొన్ని నేను ఇదంతా ఎలాగైనా చూడాలని అయితే నేనైతే స్ట్రాంగ్గా ఉన్నానండి. నాకు ఎంత కళ్ళు తిరిగినట్టు అనిపించినా కూడా నేనైతే స్ట్రాంగ్గా ఉండి ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేస్తాను నేను. అసలు ఈ కొండ మీదికి ఇదంతా ఎలా ప్లాన్ చేశారో అసలు నిజంగా గ్రేట్ అండి. అసలు ఈ రోడ్స్ కానీ ఇక్కడ వ్యూ కానీ భలే ఉంది అసలు. గైస్ మీరైతే ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకండి, ప్రతి ఒక్కటి చూడండి ఇక్కడ అంతా ఎలా ఉందో. ఫైనల్గా మనమైతే టెంపుల్కి దగ్గరకు అయితే వచ్చేసామండి. చూడండి ఇక్కడ నుండి ఇక భలే ఉంటుంది, ఇంకా బాగుంటుంది ఇక్కడ నుండి. ఇదంతా చూస్తుంటే నాకైతే అనిపించిందంటే ఒకటే, మనం తిరుపతి రావాలంటే మనకు అదృష్టం ఉండాలని. సో నాకైతే ఇప్పుడు కుదిరింది ఆ అదృష్టం అనేది. గైస్ మనం ఏదైనా ఒక ప్లేస్ని విజిట్ చేసినప్పుడు అరే మనం మళ్ళీ రావాలి అని అనిపిస్తుంది కదా. సో నాకైతే నా లైఫ్లో నాకు అనిపించింది తిరుపతి మాత్రమే అండి. నేను తిరుపతికి ప్రతి ఇయర్ నేను రావాలని అయితే అనుకుంటున్నా. మేమైతే ఇక్కడ నుండి అయితే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మా అత్తయ్య వాళ్ళు అయితే అక్కడే రూమ్స్ తీసుకున్నారు. సో మేము కూడా అక్కడికే వెళ్ళాలి కదా అనేసి మేమైతే అటే వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ మళ్ళీ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరనే గుండు తీపించుకోవాలండి. మా హస్బెండ్ అయితే అక్కడే గుండు తీపించుకున్నారు. ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అయితే ఒక బస్ స్టాండ్ అయితే ఉంటుందండి. అక్కడైతే మేము దిగేసాం. అక్కడ నుండి మేము రూమ్కి అయితే వెళ్ళామండి. ఒక three hundred meters four hundred మీటర్సే ఉంటుంది. బట్ మాకు తెలియక మేము ఏం చేసామంటే మేము ముందే దిగేసాం. ముందు దిగేసి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే నడుచుకుంటూ అయితే మళ్ళీ అదే బస్ స్టాండ్కి అయితే వెళ్ళామండి.
ఇక్కడే అండి మనం గుండు తిప్పించేది ప్లేస్ ఇక్కడే. నేను కూడా మూడు కత్తెరలు అయితే ఇచ్చానండి, అది క్యాప్చర్ చేయలేదు. ఫైనల్గా రూమ్ దగ్గరికి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యేసి మళ్ళీ దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ అయితే వ్యూ బాగుందండి, గ్రీనరీ చాలా బాగుండే. ఇక్కడ ఫ్యామిలీ ఫొటోస్ అవన్నీ అయితే తీసుకుందామని అయితే ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగుతున్నామండి. నేనైతే ఇక్కడ మా అత్తయ్య మామయ్యకి అయితే ఫొటోస్ అవి తీస్తున్నా. మా రూమ్ దగ్గర నుండి దర్శనంకి వెళ్ళాలంటే ఒక హాఫ్ కిలోమీటర్స్ అండి డిస్టెన్స్, అంతే, పెద్ద లాంగ్ అయితే ఏం కాదు. ఆ వ్యూకి చాలా బాగుండే నడుస్తుంటే కూడా. ఫైనల్గా అయితే దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయామండి. యాక్చువల్గా మనం దర్శనంకి వెళ్ళేటప్పుడు ఫోన్స్ అయితే అలో చేయరు కదా గైస్. సో మాదైతే మధ్యలో అయితే తీసుకున్నారండి. ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ ఫొటోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాం. యాక్చువల్గా మాది స్పెషల్ దర్శనం అని మాకైతే అనిపించలేదండి. పక్క దాంట్లో నార్మల్ దాంట్లో చూడండి మామూలుగా రష్ లేరండి.
నేను ఆనే చేయలేరా?
మా
<laughs>
నెక్స్ట్ కంపార్ట్మెంట్లో అయితే ఫోన్స్ అయితే తీసుకున్నారండి మాదైతే. ఇదైతే దర్శనం అయిపోయాక తీసుకున్న వీడియో. మా గైస్ మాకైతే దర్శనం టూ అవర్స్లోనే కంప్లీట్ అయిపోయిందండి. ఎందుకంటే మేము టూ మంత్స్ బ్యాకే బుక్ చేసుకున్నాం స్పెషల్కి. సో మేము నార్మల్ దాంట్లో వచ్చి ఉంటే మాకు నైట్ అయిపోయేదండి. మేము ట్వెల్వ్కి అలా స్టార్ట్ అయ్యాం దర్శనంకి. మాకు టూ టూ ఓ క్లాక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇక్కడైతే ఫోన్స్ అవి తీసుకోవడానికి అయితే వచ్చాము గైస్. ఒక సైడ్ ఏమో వర్షం పడుతుందండి, అయినా కూడా మేము ఫొటోస్ వీడియోస్ అయితే వదలలేదు. ఎందుకంటే మన వాళ్ళందరికీ ఇదంతా చూపించాలని అయితే మేమైతే అన్నీ తీసామండి. నేను చూడండి వర్షంలో తడుచుకుంటూనే వీడియోస్ తీస్తున్నా. ఈ టెంపుల్ దగ్గర వ్యూ మాత్రం మామూలుగా లేదండి. చుట్టూ కొండలు, మధ్యలో టెంపుల్, అసలు సూపర్ ఉండే. మేమైతే ఇక్కడ టెంపుల్ ముందు అయితే కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ అయితే అవన్నీ అయితే తీసుకున్నామండి. ఇక్కడ ఫొటోస్ అవన్నీ అయిపోయాక మహాప్రసాదం అయితే తినేసి షాపింగ్కి అయితే వచ్చామండి. మేము కొన్ని గాడ్ ఫొటోస్ అవన్నీ అయితే తీసుకున్నాం. బట్ చాలా కాస్ట్లీగా ఉండే, అయినా తీసుకున్నామండి. ఇక్కడ నుండి తీసుకెళ్తే కొంచెం బాగుంటుంది అనేసి నేనైతే తీసుకున్నాను ఒక five photos. Thanks for watching guys. Please do subscribe. Bye bye.